బ్రహ్మాండం బద్దలవుతుందనుకుంటే చిన్న సౌండ్ కూడా రాలేదు. కొత్త రాజకీయ శక్తిగా ఎదుగుదామనుకుంటే బీహార్ ప్రజలు ఓట్లేయలేదు. వ్యూహకర్త అంచనాలు తలకిందులయ్యాయి. కొత్త పార్టీ తట్టాబుట్టా సర్దేసుకునే పరిస్థితి రావడంతో చివరికి మౌనవ్రతానికి దిగాడు ప్రశాంత్ కిషోర్.
ఎందుకిలా నా కర్మ కాలిపోయిందంటూ స్వగతంలోనే రాగాలు తీస్తూ మౌనవ్రతానికి దిగాడు జన్ స్వరాజ్ పార్టీ అధినేత, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్. ఎన్నికల ఫలితాలకు బాధ్యత వహిస్తూ ప్రశాంత్ కిషోర్ ఒకరోజు మౌనవ్రతం చేపట్టారు. పదోసారి బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే ప్రశాంత్ కిషోర్ ఈ మౌనవ్రతానికి దిగారు. జన్ స్వరాజ్ పరాజయానికి తనదే బాధ్యత అన్నారు ప్రశాంత్ కిషోర్. అయితే వెనక్కి వెళ్లే ప్రసక్తి లేదన్నారు. తప్పిదాలను సరిదిద్దుకుని తిరిగి మరింత బలంగా వస్తామంటున్నారు. ఈ క్రమంలోనే పశ్చిమ చంపారణ్లోని బితిహర్వా గాంధీ ఆశ్రమంలో మౌనవ్రత దీక్షను చేపట్టారు. ఎన్నికలకు ముందు ప్రతి నియోజకవర్గంలో అరవై వేల మంది లబ్ధిదారులకు నితీష్ ప్రభుత్వం పదివేల రూపాయల చొప్పున ఇవ్వకుంటే ఆ పార్టీకి ఇరవై ఐదు సీట్లు కూడా వచ్చుండేవి కావంటున్నారు ప్రశాంత్ కిషోర్. అరంగేట్రం నిరాశపరిచిన బీహార్ ని బాగు చేయాలి అనే తన సంకల్పం నెరవేరేదాకా తగ్గేదే లేదంటున్నారు. తన పార్టీ పది కంటే తక్కువ సీట్లు లేదా నూట డెబ్బై కంటే ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందని ప్రశాంత్ కిషోర్ చెప్పిన జోస్యం ఫలించలేదు. మౌనవ్రతానికి దిగిన ప్రాంతం నుంచే మూడేళ్ల క్రితం ప్రశాంత్ కిషోర్ తన మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్రను ప్రారంభించారు. ఎన్నికల ఫలితాలతో మనస్తాపం చెందిన పీకే ఆత్మ పరిశీలన కోసం మళ్లీ అదే స్థలాన్ని ఎంచుకోవడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది.